యోహాను సువార్త 15వ అధ్యాయము 17వ వచనము. మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచు ఉన్నాను. రెండవది ఏం ఆజ్ఞాపిస్తూ ఉన్నాడంటే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒకరిని ఒకరు ప్రేమింపవలెనని. ఏం చేయాలంటండి? ఒకరిని ఒకరు ప్రేమింపవలెనని ఈ సంగతులు నేను మీకు ఆజ్ఞాపించుచు ఉన్నాను. పై వచనాల్లో మీరు చూస్తే నేను మిమ్మల్ని ప్రేమించుచు ఉన్నాను. మీరు శత్రువులైనప్పటికీ విరోధులైనప్పటికీ ఒకప్పుడు పాపములో, శాపములో, అక్రమంలో, దుర్నీతిలో, అన్యాయములో, దుష్టత్వములో, భ్రష్టత్వములో, చీకటి బ్రతుకుల్లో మీ జీవితాలు ఉన్నప్పుడే నేను మిమ్మల్ని ప్రేమించి ఆ యొక్క పరిస్థితుల నుంచి నేను మిమ్మల్ని విడిపించాను. గనుక ఎవడును గర్వించకుండా ఏం చేయాలంట? ఒకరిని ఒకరు మీరు ప్రేమించాలి. కొంతమంది ఒక స్థాయికి వచ్చేతే ప్రేమించరు. ప్రేమిస్తారండి? ఒక స్థాయికి వచ్చిన తర్వాత ప్రేమించరు, వారితో మాట్లాడరు, వారితో కలిసి ఉండలేరు. దేవునికి స్థాయి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? నిన్ను ప్రేమించాడు. నువ్వు ఆయన్ని ప్రేమించడం కాదు, కానీ ఆయనే నిన్ను ప్రేమించాడు గనుక ప్రేమించి నిన్ను ఈ స్థితిలోనికి తీసుకొచ్చాడు. మాట్లాడలేని నీకు మాటలనిచ్చాడు. ఎలా బ్రతకడం తెలియదో నీకు బ్రతకనిచ్చాడు. ఏమని ఎలా పాడాలో తెలియని నీకు పాటలనిచ్చాడు. ఎలా బోధించాలో తెలియని నీకు బోధనిచ్చాడు. గనుక ఇవన్నీ ఇచ్చినది ఆయన గనుక నువ్వేం చేయాలి అంటే ఆయన అంటూ ఉన్నాడు, ఒకరినొకరు మీరు ప్రేమింపవలెను. ప్రేమించేవారుగా మన జీవితాల్లో మనం ఉండాలి. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమించాడు. ఈరోజు మనం ప్రేమించడానికి ఇష్టపడలేకపోతూ ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలు గారు మరి కొరింథీయులు రాసినటువంటి సంఘమునకు చెబుతాడు. 13వ అధ్యాయంలో ప్రేమను గురించి మాట్లాడుతూ ఉంటాడు. బిడ్డలారా, ఈరోజు ప్రేమించలేక ఒకరి పక్కన ఒకరు కూర్చోలేకపోతున్నారు. ఒకరంటే ఒకరు అసూయ పడుతూ ఉన్నారు. ఒకరంటే ఒకరు ఇష్టం లేని వారిగా ఉన్నారు. ఒకరి మీద ఒకరు సనుక్కునే వారిగా, ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకునే వారిగా, ఇలాగ ఒకరి మీద ఒకరుగా అబండాలు వేసుకునే వారుగానే వారి జీవితాన్ని గడిపేస్తూ ఉన్నారు. కానీ ప్రేమించలేని వారిగా, ప్రేమ చూపలేని వారిగా నేటి క్రైస్తవ సమాజం ఉంటూ ఉన్నది. దేవుడు మనకు ఆజ్ఞాపించే మాట రెండవది ఏమిటంటే, ఒకరిని ఒకరు మీరు ప్రేమింపవలెను.
ఎందుకు అంత ఎగిసిపడతావు? నీకు ఇచ్చిన బలము నేనే, నీకు ఇచ్చిన శక్తి నేనే, నీకు ఇచ్చిన అందము నేనే, నీకు ఇచ్చిన డబ్బు, నీకున్న జ్ఞానము, ఇవన్నీ నిన్ను ప్రేమించి నేను ఇచ్చి ఉన్నాను. కాబట్టి నువ్వేం చేయాలి? ఇతరులను ప్రేమింపవలేను, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలేను, నీ సహోదరులను ప్రేమింపవలేను. ఆలోచన చేయాలి. ఈరోజు భేదప్రయాలు మన జీవితాల్లో ఉంటున్నాయేమో, మన కుటుంబాల్లో, సంఘ పరిచర్యలో, నీ నా మన యొక్క జీవితాల్లో ఇంకా ఇతరులను, ఇంకా సహోదరులను, ఇంకా యేసు రక్తంలో కడగబడిన వారిని, ఇంకా మందిరానికి వస్తున్నటువంటి ఒక చోట కూడుకున్నటువంటి మనలోనే ఇంకా ఈ భేదాలు కనబడుతున్నాయేమో ఒకసారి మన మనస్సాక్షిని పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. రెండో ఆజ్ఞ ఏమిస్తున్నాడు దేవుడు? ఒకరిని ఒకరు ప్రేమింపవలెనని నేను ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించుచు ఉన్నాను. ఎందుకని చెబుతున్నాడంటే అలా చేయాలని, అలా మీరు నెరవేర్చాలని. పోటీ తత్వంలోనికి వెళ్ళొద్దు, ఈర్ష్యలోనికి వెళ్ళవద్దు, విభేదాల్లోనికి వెళ్ళవద్దు, జగడాల్లోనికి వెళ్ళవద్దు, విభేదాల్లోనికి మీరు వెళ్ళవద్దు, నేనే గొప్ప అనే ఆలోచనలోకి వెళ్ళవద్దు, నేను లేకపోతే నీకు దిక్కు లేదు అనే స్థాయిలోకి వెళ్ళవద్దు. నేను నీ ప్రేమించి ఆ స్థాయిలో తీసుకొచ్చా, ఇలువ లేని నీకు ఇలువనిచ్చా, ఘనత లేని నీకు ఘనత ఇచ్చా, ఆస్తి లేని నీకు ఆస్తినిచ్చా, మాటలు లేని నీకు మాటలనిచ్చా, ఎలా నిలబడాలో తెలియని నీకు నిలబెట్టాను. గనుక నేనే నేను అంతగా ప్రేమిస్తే నీవు నేనేం చేయాలంటే మనం ఏం చేయమంటున్నాడు ఆయన? ఒకరినొకరు ప్రేమించాలి. భార్య భర్తని, భర్త భార్యను, పిల్లలు తల్లిదండ్రులను, తల్లిదండ్రులు పిల్లలను, అత్త కోడలను, కోడ అత్తలను, ఎవడి విశ్వాసులు సేవకుని, సేవకుడి విశ్వాసులను, ఇలాగా ఒకరికి ఒకరు ఇరుగు పొరుగు వారిని, ప్రాంత ప్రజలను వీలైన మట్టుకు మనం ఏం చేయాలంట? ప్రేమ చూపగలిగిన వారిగా ఉండాలి. ఇతరులు ప్రేమ చూపుతారో లేదో నీకు అనవసరం. ఇతరులు ప్రేమ చూపుతారో లేదనేది నీకు వద్దు, నీవు మాత్రం ప్రేమ చూపాలి. ఇది కావాలి దేవుడు అడుగుచూ ఉన్నాడు. అయ్యా వాడు కోపిష్టి, వాడికి ప్రేమించడం రాదు, గనుక నేను వాడిని ఎలా ప్రేమించగలుగుతాను? వాడికి ఎలా సహాయం చేయగలుగుతాను? ఎలా వాడితో మాట్లాడగలుగుతాను అనే భావం అనుకోద్దు. ప్రేమించడం అనేది మన బాధ్యత దేవుడు చెబుతూ ఉన్నాడు. ఇతరులు ప్రేమిస్తారా లేదా అనేది నీకొద్దు, నీవు ప్రేమిస్తూ ఉన్నావా లేదా అనేది ప్రాముఖ్యమైనది. దేవుడు తన బిడ్డలైన వారికి ఆజ్ఞాపూర్వకముగా ఒక మాట చెప్తూ ఉన్నాడు, ఒకరిని ఒకరు ప్రేమింపవలెను. ఆ ప్రేమ దోషాలను కప్పుతూ ఉంది. ఆ ప్రేమ ఒక పాపిని పరిశుద్ధునిగా మారుస్తూ ఉంది. ఆ ప్రేమ ఒక వ్యక్తిని సత్యంలోనికి నడిపిస్తూ ఉంది. ఆ ప్రేమే క్రీస్తు ఒక మార్గముగా కనబడుచు ఉన్నది.
ప్రేమ లేనివాడు గడగడల మోగు కంచి అన్నాడు. చూసారండి? గనుక రెండవది, నేను మీకు ఈ సంగతులను ఆజ్ఞాపించుచున్నాను. ఎందుకు మీతో చెప్తున్నానో తెలుసా? మీరు ఒకరినొకరు ప్రేమించాలి. మరి ఎన్నడూ కూడా మీలో ఈ భేదాలు, కక్షలు, కుతంత్రములు, మచ్చరములు, ఈ భేదాలు చాలా ఉన్నాయి లేఖనములో. అవన్నీ మనము కలిగి ఉండడానికి వీలు లేదు. అవి తండ్రి ద్వారా పుట్టినవి కావు, అపవాది యొక్క సంబంధి, అపవాది ద్వారా పుట్టినవే. గనుక తండ్రి ద్వారా అవి కలగలేదు గనుక వాటిని మనం విసర్జించాలి. అవి ప్రేమ లేకుండా చేస్తాయి, ఐక్యత లేకుండా చేస్తాయి, కలిసి జీవించకుండా చేస్తాయి. వాటిని మనం కూలగొట్టాలి, వాటిని మనం దూరపరచాలి. మనమంతా ఎలా ఉండాలి అంటే ఒకరినొకరు ప్రేమించగలిగిన వారిగా ఉండాలి. స్థాయి ఏదైనా సరే, కులం ఏదైనా సరే, మతం ఏదైనా సరే, మనుషులు ఎవరైనా సరే, ఏ వర్గమైనా, ఏ స్థాయి అయినా, అందముగా ఉన్నావా అందముగా లేదా, అధికారం ఉందా అధికారం లేదా, డబ్బుందా డబ్బు లేదా, ఆస్తుందా పలుకుబడుందా లేదా, ఏదైనా కావచ్చు. నీవు నేర్చుకోవాల్సినది, నేను నేర్చుకోవాల్సినది ఒక వ్యక్తిని ప్రేమించడం. అవతల వ్యక్తి ఎలా ఉంటే నీకేంటి సంబంధం లేదు, అవతల వ్యక్తి ఎలా ఉన్నా సంబంధం లేదు. అదేమిటండి అని అనవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8 తదుపరి 10 వచనాలు చూడండి. అయితే దేవుడు, వినండి, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచూ ఉన్నాడు. ఎట్లనగా మనము ఇంకానూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతుడిగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము. ఏలైనగా చూడండి, శత్రులమై ఉండగా, ఏమండి, శత్రువు కొరకు ఎవరైనా ప్రాణం పెడతారా? శత్రువుని ఎవరైనా ప్రేమిస్తారా? అంటే అసంభవం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న కాలాన్ని బట్టి శత్రువుని ప్రేమించడం కానీ, ఆ శత్రువు కొరకు ప్రాణం పెట్టడం కానీ అది అసంభవం, జరగని పని. అయితే మనం ఆరాధిస్తున్న, సేవిస్తున్న దేవుడు ఆ బ్రతికి ఎవరో తెలుసు? ఆ శత్రువు ఎవరో కాదు, మనమే. ఆ పాపి ఎవరో కాదు, మనమే. మన కొరకు మనలను ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి ఆయన రక్తంలో మనలను నీతిమంతులుగా కడిగి నిలవబెట్టాడు. అర్హత లేని మనకు, పరిశుద్ధత లేని మనలను ఈరోజు ఒకరంటే ఒకరు పడడం లేదు, మాట సర్దుకోలేకపోతూ ఉన్నారు, ఓర్చుకోలేకపోతున్నారు, సహించలేకపోతూ ఉన్నారు, క్షమించమని అడగలేకపోతూ ఉన్నారు, సమాధానకరంగా జీవించలేకపోతూ ఉన్నారు. వాక్యం ఎరిగిన వారు, మందిరానికి వస్తున్న వారు, యేసు రక్తంలో కడగబడిన వారు, సమాజానికి దేవుని బిడ్డలుగా పిలబడుతున్న వారు, వారిలోనే ప్రేమ కనబడడం లేదు, కనుమరుగైపోయింది. యేసుక్రీస్తు వారు అన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, వెలుగే ఆరిపోతే. యేసుక్రీస్తు వారు అన్నారు, మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు, ఆ రుచినే కోల్పోతే ఎవరు ఆ రుచినిచ్చేది? వెలుగే ఆరిపోతే ఎవరు దానిని వెలిగించేది? ఆలోచించాలి. దేవుడు లోకానికి వెలుగై ఉన్నప్పుడు తన బిడ్డలైన వారు కూడా వెలుగుగా కనబడాలి. దేవుడు ప్రేమాస్వరూపై ఉన్నాడు, లోకమును దేవుడు ఎంతో ప్రేమించాను అని రాయబడి ఉన్నది. ఆ ప్రేమ మనలో కనబడకపోతే ఇంకా ఎవరిలో కనబడుతుంది? ఇంకా ఎవరు చూపించగలుగుతారు ఆయన ప్రేమను? ఎవరు చాటగలుగుతారు ఆయన ప్రేమను? ఎవరు వర్ణించగలుగుతారు ఆయన ప్రేమను? ఆలోచించాలి, ఆలోచించాలి బిడ్డలారా. గనుక రెండవది, ఒకరిని ఒకరు ప్రేమించుకునవలెను. ప్రేమ విస్తరించాలి తన బిడ్డల ఎడల. ప్రేమ విస్తరించినప్పుడు కోపము అణిగిపోతాది, వ్యత్యాసాలు తొలగిపోతాయి, అసత్యము తొలగిపోతాది, ప్రేమ దోషములను కప్పుతాది. ఇంకా అతనిలో ఏమి నువ్వు చూడవు. ఇంకా గతంలో ఎలా అన్నాడు, గతంలో అలా మాట్లాడాడు, గతంలో నాకు నష్టపరిచాడు, గతంలో నాకు అన్యాయం చేశాడు అనేది అతనిలో నువ్వు చూడలేవు. ప్రేమ కప్పేసింది. ప్రేమ ఏం చేసిందండి? ఆ దోషములన్నిటిని కప్పింది కాబట్టి నీకు అవేమి కనబడవు. ఇంకా కనబడుతున్నాయంటే, ఇంకా మాట్లాడడం లేదంటే, ఇంకా ఈ భేదముగానే ఉన్నావంటే, ఇంకా ఎదుటి దగ్గర ఆ వ్యక్తి గురించి చెడ్డగా మాట్లాడుతున్నావంటే అవన్నీ నీకు కనబడుతున్నాయి. కనబడుతున్నాయంటే అర్థమేమిటి? ప్రేమ లేదు. నీ ప్రేమ వాటిని కప్పాలి. మనలో ఉన్నటువంటి ప్రేమ నీకు అన్యాయము హాని చేసినటువంటి వాటన్నిటిని కూడా, ఆ జ్ఞాపకాలను, ఆ తలంపులను, ఆ ఆలోచనలను, ఆ ఉద్దేశములన్నిటినీ కూడా నీవు కలిగినటువంటి క్రీస్తు ప్రేమ వాటిని కప్పాలి. ఎక్కడ కప్పుతుంది? కనబడుతున్నాయి మనిషిని చూస్తే, చేదరించుకుని పక్కంటే వెళ్ళిపోతున్నావు, మాట్లాడుతున్నావు, ఆడ అంటున్నావు, ఈమా అంటున్నావు. అంటే అర్థమేమిటి? నీలో ఏం లేదు, ప్రేమ లేదు. కనుక ఆ ప్రేమ అవతల వ్యక్తిలో ఉన్నటువంటి దోషాలను కప్పలేదు కనుక అవి నీకు నేరుగా కనబడుతున్నాయి కాబట్టి నువ్వు ప్రేమించలేకపోతున్నావు. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఈ సంగతులు నేను మీకు ఆజ్ఞాపించుచు ఉన్నాను. ఎందుకో తెలుసా? మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలెనని. క్రైస్తవుడా, నువ్వే ప్రేమించకపోతే సమాజంలో ఇంక ఈ లోకంలో ఎవరు ప్రేమించగలుగుతారు?
ఎవరు ప్రేమను చాటగలుగుతారు? ప్రేమను ఎవరు చూపగలుగుతారు? ఎవరి దగ్గర అది కనుగోగలుగుతాము? ఒకసారి ఆలోచన చేయాలి. దేవుని యొక్క లేఖనంలోంచి రెండో మాట మనం చూస్తున్నాము. ఒకరిని ఒకరు ఎవడైనాను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల ఏమవుతున్నాడండి? ప్రేమ లేనివాడు అబద్ధికుడు. ప్రేమ లేనివాడు అబద్ధికుడు. ఎలా ప్రేమ లేదని రుజువు అవుతుంది చెప్పాలి? సహోదరుని ద్వేషించడం ద్వారా, నిందించడం ద్వారా, తిట్టడం ద్వారా, కొట్టడం ద్వారా, మాట్లాడకుండా ఉండడం ద్వారా, కలిసి జీవించకపోవడం ద్వారా. అంటే ప్రేమ లేనివాడు, ఇష్టం లేనివాడు బిడ్డలారా ఏం చేస్తాడు? ఒప్పుకుంటాడా? తల్లిదండ్రులుగా ఉన్నాము, మన పిల్లలకి వివాహాలు చూస్తున్నప్పుడు ఏమంటాం? నీకు నచ్చకపోతే వివాహం చేస్తావా? చెయ్యం. అలా ఎన్నో సంబంధాలు చూసి వచ్చేసాం. అంటే అర్థం ఏమిటి? ప్రేమ లేదు. ప్రేమ లేకుండా నీ సహోదరుని నువ్వు ద్వేషిస్తున్నావంటే నువ్వు అబద్ధికుడివే. ఇంకా నీలో క్రీస్తు ప్రేమ నిలిచి లేదు. కనుక క్రీస్తు ప్రేమ నిలిచి ఉంటే నువ్వేం చేస్తావు? ఒకప్పుడు నిన్ను కొట్టినా, ఒకప్పుడు నిన్ను తిట్టినా, ఒకప్పుడు నీకు నష్టపరిచినా నువ్వేం చేస్తావా అంటే క్రీస్తు ప్రేమ నీలో ఉంది కాబట్టి ఆ ప్రేమ ఒక దుప్పటి వల్లే లేక ఒక వస్తువు వల్లే అది ఆ దోషాలను కప్పేస్తుంది అన్నమాట, కప్పేస్తుంది అన్నమాట. అమ్మ, కప్పబడేది కనబడుతుందా? కనిపిస్తుందా? ఇప్పుడు చాప కిందకి ఏ తేలో పాము వెళ్ళిందనుకోండి, కనిపిస్తుందా? ఎందుకని? దానిపైన చాప కప్పబడి ఉంది కాబట్టి కనిపించదు. నీకు తెలుసు కానీ నువ్వు చూడలేవు ఇంకా దాన్ని. ఇంకా ఉన్నవారు ఎలా చూడగలుగుతారు? అసలు తెలియనే తెలియదు. గనుక దోషములను కప్పగలిగినది ప్రేమ. ఆ ఏ ప్రేమ అంటే అది క్రీస్తు ప్రేమ. క్రీస్తు ప్రేమ నీలోనికి వచ్చి నీకు హాని చేసే వారిలోనికి, క్రీస్తు ప్రేమ నీలో ఉంది కాబట్టి ఆ ప్రేమ వారిలోనికి వెళ్ళి హాని చేసేవన్నీ కూడా కప్పేయాలి. కప్పేసినప్పుడు చక్కగా మాట్లాడతాం, పలకరిస్తాం, కలిసి మాట్లాడుకుంటాం, కలిసి జీవించగలుగుతాం, మంచి చెడ్డ ముందుకు కొనసాగగలుగుతాం.